Hi friends, welcome back to our channel Gowthami Vantalu. Friends, ఈరోజు వంటతో కాకుండా చిన్న మినీ వ్లాగ్ అయితే చేశాను. అదేంటంటే మా పెద్ద బాబు వచ్చేసి లాస్ట్ ఇయర్ నుంచి మమ్మీ నాకు ఆర్మీ డ్రెస్ కావాలనేసి అయితే అడుగుతున్నాడు. సో లాస్ట్ ఇయర్ నుంచి నేనైతే ఈ ఇయర్ అయితే ఇప్పించేసానండి. అది ఎలానంటే మీషోలో ఆర్డర్ పెట్టాను. ఆర్డర్ పెట్టాక 3 డేస్కి అయితే డ్రెస్ వచ్చేసిందండి. ఈ వీడియో ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే ఈ వీడియో వల్ల మీకు ఏదైనా హెల్ప్ఫుల్ అవుతుందని పోస్ట్ అయితే చేశానండి. 3 డేస్ తర్వాత ఇలా డ్రెస్ అయితే వచ్చేసింది. ఇంకా డ్రెస్ పై ఉన్న స్టిక్కర్స్ అన్నీ కట్ కాకుండా అంటే చినిగిపోకుండా ఇలా సైడ్కి అయితే కట్ చేసి డ్రెస్ అయితే ఓపెన్ చేశాను. ఎందుకంటే మనకు డ్రెస్ నచ్చకపోయినా రిటర్న్ ఇవ్వడానికైతే ఈ స్టిక్కర్స్ అనేవి యూజ్ అవుతాయి కదా. సో ఇలా కట్ చేసి అయితే డ్రెస్ అయితే ఓపెన్ చేశానండి. ఈ డ్రెస్ వచ్చేసి 364 రూపీస్ అండి. మా బాబు వచ్చి 9 ఇయర్స్, కాకపోతే నేను 10 to 12 years అనేసి ఆర్డర్ అయితే పెట్టాను. ఎందుకంటే పెద్దగా డ్రెస్ పెద్దగా ఉంటే నో ప్రాబ్లం, కానీ చిన్నగా ఉంటే ప్రాబ్లం అవుతుంది కదా. సో అలా అన్నమాట. ఈ డ్రెస్ వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. మన స్మూత్ కాటన్ కాకుండా గట్టిగా ఉంటుంది కదా కొంచెం, ఆ కాటన్ అండి. దీనికి ఒక గన్ను, ఒక విజిల్, అలాగే హ్యాట్ వచ్చేసింది. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా. క్లాత్ అయితే ఇలా ఉందండి. మన ప్యూర్ కాటన్ అంటారేమో. వాటర్లో అయితే పిండితే సింక్ అవుతుంది అనుకుంటున్నా. పాయింట్ కూడా కొంచెం లావున్నా కూడా అడ్జస్ట్ ఎలాస్టిక్ అయితే వచ్చేసింది కదా, అడ్జస్ట్ అవుతుంది. సో డ్రెస్ అయితే ఇలా ఉందండి. మా బాబు అయితే చాలా హ్యాపీగా అంటే హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఫైనల్లీ డ్రెస్ అయితే బాగుందండి, మీరు కూడా కొనుక్కోవచ్చు. అలాగే మీకు ఈ వీడియో హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను నేను. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ అండి. ఇంకా చిన్న పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Okay friends, thank you for watching.